ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయము 1వ వచనంలో ఉంటుంది. ఒకసారి చదవండి. ఈ వాక్య భాగంలో ఉన్న అర్థం ఏంటి? నీ దేవుడైన యెహోవా మాట నువ్వు శ్రద్ధగా వింటే సమస్త జనములలో దేవుడు నిన్ను హెచ్చించును, ఆశీర్వదించును అని వ్రాయబడ్డది. అవునా? సమస్త జనముల కంటే నిన్ను హెచ్చిస్తాడు. ఎప్పుడు? ఈ భూమి మీద ఈ లోకస్తులు అందరూ హెచ్చించబడాలంటే వాళ్ళకి 100 మార్గాలు ఉంటాయి. నానా యాసాలు వేసి ఎలాగైనా పైకి రానని ప్రయత్నించి మొత్తానికి పైకి వస్తారు. కానీ వాళ్ళ జీవితాల్లో, వాళ్ళ బ్రతుకుల్లో నెమ్మది, సమాధానం అనేది ఉండదు. కానీ మనకున్న గొప్ప భాగ్యం ఏంటో తెలుసా? ఒకే ఒక మార్గం మనకి, అదేంటంటే దేవుని మాట వినడమే. నువ్వు ఆరాధిస్తున్న నీ దేవుని మాట నువ్వు వింటే సమస్త జనముల కంటే ఆయన హెచ్చుగా నిన్ను హెచ్చిస్తాడు. ఇంతకన్నా గొప్ప భాగ్యం ఎవరికి కావాలి? అందరికీ 100 మార్గాలు ఉంటాయి కానీ 1000 మార్గాలు ఉండొచ్చు, కానీ మనకు మాత్రం ఒకే ఒక్క మార్గం, దేవుని మాట వినడం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు చెప్పండి, మరి దేవుడి మాట వినాలంటే ఆ మాట మీకు స్వయంగా దొరుకుతుందా? దేవుడు మీతో ఎలా మాట్లాడతాడు? మనము యోహాను సువార్త 15వ అధ్యాయం 7వ వచనంలో చూస్తే, నా యందు మీరు, మీ యందు నా మాటలు నిలిచి ఉండిన యెడల మీకేది ఇష్టమో అడగండి, అది మీకు అనుగ్రహింపబడునని మనం చూస్తాం. అవునా? మరి ఆయన మాట ఎలా మీ దగ్గరకు వస్తుంది? వాక్యం చదివితే వాక్యంలో ఏముందో అది దేవుని మాట. ఇది మీకు అర్థం కాకపోతే దేవుడు దర్శనాల ద్వారా మాట్లాడతాడు, కలల ద్వారా మాట్లాడతాడు, స్వరం ద్వారా మాట్లాడతాడు. ఈ అనుభవంలో వెళ్ళే ఆత్మీయ అనుభూతి నీకు లేనప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే సేవకుణ్ణి నీ కొరకు నిలబెడతాడు. ఎవరు నిలబెడతాడు? హల్లెలూయా. ఇప్పుడు సేవకుడు నీకు వాక్యాన్ని ప్రకటిస్తున్నారంటే ఏం ప్రకటిస్తున్నాడు అని అర్థం? దేవుని వాక్యాన్ని మేము చెబుతున్నాం. అంటే దేవుడు డైరెక్ట్గా మాట్లాడితే వినే అనుభవం మనకు లేదు కాబట్టి దేవుడు ఏం చేశాడంటే ఒక దూతను పంపిస్తాడు, ఒక దైవజనుణ్ణి పంపిస్తాడు, ఒక సేవకుణ్ణి పంపిస్తాడు, ఒక ఆత్మపూర్ని పంపించి మనతో మాట్లాడుతూ ఉంటాడు. ఒక్కొక్కరికి ఒక్కొక్క దైవజనుని దేవుడు నియమిస్తాడు. ఈ బైనపల్లి గ్రామానికి ఎంతమంది వచ్చి వెళ్ళిపోయారండి? లేపోయారు లేదా? మీరు ఎంతమందిని చూసి దైవజనులు చూసుంటారు మీ జీవితాల్లో? కానీ దేవుని ప్రణాళిక, దేవుని ఉద్దేశం ఏంటంటే మీకంటూ ఒక ప్రత్యేకమైన ఆత్మపూర్ణులు కావాలని ఒక దైవజను నిలబెట్టాడు.
హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు దైవజనుడు అంటే మీకు నిలబెట్టిన దైవజనుడు ఎలాంటి వాడు? చదువుకున్నోడా? జ్ఞానం కలిగినవాడా? చెప్పండి. మాట చాతుర్యం కలిగిన వాడా? మీకు విద్య లేని పామరుడు. హల్లెలూయా. ఆయన ప్రార్థన మీకు సరిపోతుంది. ఆయన ప్రార్థనే మీకు సరిపోతుంది. వీళ్ళు ప్రార్థనలో మాత్రమే కాదు, వాక్యములో కూడా మెరగాలని దేవుడు ఏం చేస్తున్నాడంటే ఆత్మతో అభిషేకించి వాక్యాన్ని కూడా మీకు బోధించేటట్టు దేవుడు చేశాడు. మీరు ఆత్మీయతలో ఎదుగుతున్నారు కాబట్టి మీకు ఇంకా లోతుకి నడిపించాలని దేవుడు ఆయన కుమారుణ్ణి కూడా ఏం చేశాడంటే సేవకుణ్ణి చేసి ఇక్కడ నిలబెట్టాడు. ఇప్పుడు చెప్పండి, మీరు మా కోసమా, మేము మీకోసమా? మరి అలాంటప్పుడు మీరు మమ్మల్ని ఎలా చూసుకోవాలి? అలాంటప్పుడు మీరు మా మాటకి ఎలాంటి విలువనివ్వాలి? ఎంతమంది ఇక్కడ దైవజనుడి మాటకి విలువిస్తున్నారు? ఈ సంఘంలో ఎంతమంది దైవజనుని యొక్క ఆలోచనకి విలువనిస్తూ ఉన్నారు? మీరు ఒక ప్రార్థనకి రమ్మంటే రారు, పరిశుద్ధపరచుకోమంటే పరిశుద్ధపరచుకోరు. ఒక ఆలోచన చెప్పి ఇది నీకు మంచిది కాదు, అలా ఉండొద్దురా అంటే వినరు. నొచ్చుకొని గుడి మానేస్తే ఎవరు నష్టపోతారు? అది తెలిసి కూడా మరి మీరు ఎలాగా వెనకడుగేస్తున్నారు, ఎలాగ వ్యతిరేకంగా ఆలోచిస్తున్నారు చెప్పండి. ఈరోజు దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడంటే, నీ దైవజనుడు నీకెంత ఆశీర్వాదకరమైన వ్యక్తో నువ్వు గుర్తించాల. నీ సేవకుడు నీకు ఎంత దీవెనకరమైన వ్యక్తో నీకు జ్ఞాపకం చేసుకోవాలా. అది మానవ రీతి ఆలోచన చేయొద్దు, వాక్యానుసారంగా మనం ఆలోచన చేయాలి. మొట్టమొదటిగా మనము హన్నా గురించి చూద్దాం. ఎవరు హన్నా? ఎవరు చెప్పండి? గొడ్రాలు. ఇంట్లో పెద్ద పోరాటం, నెమ్మది లేదు, సమాధానం లేదు, అవునా కదా? ఒకసారి చూద్దాం చూడండి. మొదటి సమూయేలు గ్రంథం 1వ అధ్యాయము 17, 18 వచనాలు. అంతట ఏలీ, నీవు క్షేమముగా వెళ్ళుము, ఇజ్రాయేలు దేవునితో నీవు చేసుకొనిన మనవిని ఆయన దయచేయునుగాక అని ఆమెతో చెప్పగా, ఆమె అతనితో, నీ సేవకురాలనైన నేను నీ దృష్టికి కృపనొందుదునుగాక అనెను. తరువాత ఆ స్త్రీ తన దారిని వెళ్ళిపోయి భోజనము చేయుచు నాట నుండి దుఃఖముఖిగా ఉండుట మానెను. హల్లెలూయా. ఈమెకు పిల్లలు లేరు, మనోదుఖముతో, మనో కలవరముతో, ఆందోళనతో నెమ్మది లేని జీవితాన్ని జీవిస్తూ ఒకరోజు దేవుని మందిరానికి పరిగెత్తుకొని వెళ్ళి దేవుని మందిరములో దుఃఖముఖురాలిగా, బైబిల్లో చూస్తే మనోవ్యాకులము చెంది ఉందంట, మనోదుఖముతో ఉందంట. ఆ మాట చూడండి ఎక్కడ 15వ వచనంలో, నా ఏలినవాడా నేను మనోదుఖము గలదానినై ఉన్నాను. దైవజనుడి దగ్గరికి వచ్చి చెప్పుకుందా లేదా? ఇప్పుడు దైవజనుడు ఏమంటున్నాడు? చక్కగా అన్నాడు కదా, 17వ వచనం, నీవు క్షేమముగా వెళ్ళు, ఇజ్రాయేలు దేవునితో నీవు చేసుకొనిన మనవి ఆయన దయచేయను. దైవజనుడు ఒక్క మాట చెప్పాడు. ఏం చెప్పాడు? క్షేమంగా వెళ్ళమ్మా, నువ్వు చేసిన ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. హల్లెలూయా. ఒక్క మాట చెప్పాడు అంతే. ఆమె నీ సేవకురాలను నేను నీ దృష్టికి కృపనొందుదునుగాక. దైవజనుడితో కూడా ఏమంటుందంటే నీ ఆశీర్వాదాలు నా ఉండాలి, మీ ఆశీర్వాదాలు మాకు ఉంటే చాలయ్యా అని ఇంటికి వెళ్ళిపోయి భోజనం చేసి దుఃఖముఖిగా ఉండడం మానేసింది. అంటే దుఃఖపడడం మానేసింది, మనోవ్యాకులం విడిచిపెట్టేసింది. నేనేం చెప్తున్నానంటే దేవుని బిడ్డలారా, దైవజనుడు మాట మీరు వింటే మీరు ఎలాంటి దుఃఖంలో ఉన్న వాళ్ళైనా, ఎలాంటి మనోవేదన మీకున్నా, ఎలాంటి కలవరం మీలో ఉన్నా, ఖచ్చితంగా దేవుడు దైవజనుడి మాటను బట్టి మిమ్మల్ని సంతోషభరితులుగా మారుస్తాడు. ఎందుకంటే దేవుడు ఆ దైవజనుడిని మీ కొరకు పెట్టాడు కనుక. ఎవరు దీవించబడినా దీవించబడకపోయినా మీ దైవజనుడి నోట నుంచి వచ్చే మాట మీకు దీవెనగా మారుతుంది. మీ దైవజనుడు ఆశీర్వదించిన ఆశీర్వాదము మీకు ఖచ్చితంగా ఆశీర్వాదకరంగా ఉంటుంది. అది ఎలాంటి సమస్య అయినా, ప్రకృతి విరుద్ధమైన సమస్య అయినా దేవుడు ఏం చేస్తాడంటే మూయబడిన గర్భాన్ని సైతము తెరవగలిగిన వాడు ఒక దైవజనుడి మాటను బట్టి. హల్లెలూయా. నీవు ప్రార్థించినట్లుగానే నువ్వు ఏది కోరుకున్నావో, నువ్వు ఏది అడిగేవో అదే జరుగుతుంది, వెళ్ళమ్మా అన్నాడంతే. జరిగిందా లేదా? అన్న జీవితంలో జరిగిందా లేదా? అందుకే సంఘము దైవజనుని యొక్క మాట తీసుకోవాలి. ఆశీర్వాదం చెప్పినప్పుడు అందరూ తీసుకుంటారు. గద్దించినప్పుడు తీసుకోగలుగుతున్నారా? ఖండించినప్పుడు తీసుకోగలుగుతున్నారా? సరి చేస్తున్నప్పుడు తీసుకోగలుగుతున్నారా? అప్పుడు కూడా నా క్షేమము కోరే అని నువ్వు తీసుకుంటే పరిస్థితులు తారుమారైపోతాయి. శాపము దీవెనగా మారుతుంది, నష్టము లాభంగా మారుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. రోగము ఆరోగ్యంగా మారుతుంది, హీనస్థితి హెచ్చు స్థితిగా మారుతుంది. అందుకే సంఘము ఎవరి మాట వినాలి? దైవజనుని యొక్క మాట తీసుకోవాలి.